140 కోట్ల నా భారతీయ సోదరి సోదరీమణులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశం ఒక ఉపఖండం. ప్రపంచంలోని అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం నా భారతదేశం. మతాలకు పుట్టినిల్లు, కులాలకు పుట్టినిల్లు, నదులకు పుట్టినిల్లు, సంస్కృతి పుట్టినిల్లు, సాంప్రదాయాలకు పుట్టినిల్లు. ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తే భారతదేశం అంతా మిగతా దేశాల వైపు చూస్తుంది. ఈరోజు ఒక్కొక్క రంగాన్ని మనం చూసినట్టయితే ప్రాథమికంగా మనం ఆధారపడి ఉన్నది వ్యవసాయ రంగం మీద. కానీ తినడానికి తిండి లేదు. ప్రపంచంలో అత్యధిక ఆహార ఉత్పత్తులు మనం పండిస్తున్నా కానీ మూడు పూటల తినడానికి ఆహారం దొరకట్లే. ఎందుకంటే విశాలమైనటువంటి మైదాన ప్రాంతం ఉన్నా కానీ నీటి కొరత. అలాగే నీరు లేదా 100% నీరు కురుస్తూ వర్షం రూపంలో వస్తున్న, నదుల రూపంలో వస్తున్న 60% వాడుతున్నాము, 40% నీరు సముద్రాల్లో కలిసిపోయేలా చేస్తున్నాం. అక్కడే మనకి నీటి కొరత ఏర్పడుతుంది. ఆ నీటి కొరతలో ఆ 40% నీరు నిరుపయోగంగా పడకుండా ఉపయోగపడేలా చేసినట్టయితే భూగర్భ జలాలు పెరుగుతాయి. వ్యవసాయానికి అంటే సాగునీరు, తాగునీరు, జల విద్యుత్ శక్తి, భూగర్భ జలాలు పెరుగుతూ అలాగే ఎన్నో అడవులు కూడా పెరిగే అవకాశం ఉంది. అడవులు పెరిగితే ఖచ్చితంగా వర్షాన్ని ఇస్తాయి. అలాగే వ్యవసాయానికి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేసినట్టయితే ఈరోజు పని చేయకుండా లేనటువంటి భారతీయుడు ఖచ్చితంగా పనిచేస్తూ సంపద సృష్టించేవాడు అవుతాడు. అలాగే పారిశ్రామికంగా మనం చూసినట్టయితే పరిశ్రమలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి పెట్టుబడి ఉంది, కానీ పెట్టుబడి విదేశాల్లో పెట్టుబడి ఉంది మనకి. చాలామంది భారతీయులు మేధావులు, డాక్టర్లు, ఇంజనీర్లు భారతదేశంలో పుట్టి భారతదేశంలో చదివి భారతీయులు కట్టినటువంటి పన్నుల ద్వారా చదివి ఉద్యోగాలు మాత్రం విదేశాల్లో చేస్తున్నారు. మీ ఉన్నతమైన జీవన ప్రమాణాల కోసం వెళ్ళడం తప్పులేదు. మీ ఆలోచన, మీ ఆశయం అయ్యి ఉండొచ్చు. కానీ మీ సేవలు నీ కన్న తల్లికి, నీ జన్మనిచ్చినటువంటి తల్లికి, నీ దేశానికి, నీ భారతదేశానికి సేవలు అందిస్తే ఈరోజు భారతదేశం ఒక ఆరోగ్యపరమైనటువంటి దేశం కాదా? ఒక సుసంపన్నమైనటువంటి దేశం కాదా? ప్రజలకు అత్యంత సౌకర్యవంతమైనటువంటి జీవన ప్రమాణాలు ఇచ్చే దేశం మనది కాదా? ఒక్కసారి ఆలోచించండి. కమ్బ్యాక్ ఇండియా మేధావులారా, విదేశాల్లో ఉన్నటువంటి మేధావులందరికీ ఇదొక పిలుపు, ఆహ్వానం. మన దేశానికి వచ్చేయండి. నీ కష్టాన్ని, నీ మేధస్సుని నీ దేశానికి, నీ కుటుంబానికి, నీ జిల్లాకి, నీ రాష్ట్రానికి, నీ ప్రజలకి, నీ పేద ప్రజలకి ఉపయోగించు. ఒక్కసారి ఇంకొక విషయం, ఈరోజు 78 ఏళ్ళైనా సరే సామ్యవాదం భావాలనేవి రాజ్యాంగంలో ఉన్నాయే తప్ప సమాజంలో లేదు. 80 రూపాయలు 20% మంది ప్రజల దగ్గర ఉంటే 20 రూపాయలు 80% మంది ప్రజల దగ్గర ఉంది. అంటే తినడానికి తిండి లేక 80 మంది బాధపడుతుంటే తిన్నది అరక్క 20 మంది బాధపడుతున్నారు. భారతదేశం పేద దేశం కాదు, కానీ సంపద అంతా కొద్ది మంది చేతుల్లోనే ఉంది. అందుకే సామ్యవాదం అన్న భావన పూర్తి స్థాయిలో అమలు అవ్వడం లేదని చెప్తున్నా. ప్రజాస్వామ్య ముసుగులో వారసత్వ రాజకీయాలు మన ఊహ తెలిసినప్పటి నుంచి కొన్ని కుటుంబాలే అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ గ్రామ పంచాయతీ వ్యవస్థ వరకు, ఈవెన్ వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ వరకు, గ్రామ సర్పంచ్ నుంచి ప్రధానమంత్రి వరకు వారసత్వ రాజకీయాలు అవి ఎప్పటికీ ఎప్పటికీ పోవు. అవి పోయే వరకు ఇలా కొనసాగితే, అవి పోతే తప్ప దేశం బాగుపడదు. ఈరోజు చదువుకున్న వాడికి, నిజాయితీ గల మేధావులకి అవకాశం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకొక ముఖ్య విషయం, ఇందుమూలంగా ఉద్యోగ ఉపాధ్యాయులకి ఈ సందర్భంగా మీకు చేతులెత్తి మొక్కుతున్నాం. ఒక్కసారి మనం ఉద్యోగం సంపాదించేటప్పుడు మన పడినటువంటి కష్టాలు గుర్తు తెచ్చుకుందాం. నువ్వు ఏ స్థాయికి వెళ్ళినా ఏ స్థాయి నుంచి వచ్చావో మర్చిపోకు. అప్పులు చేసాం, ఆస్తులు అమ్ముకున్నాం, తాకట్లు పెట్టాం, అవమానాలు పడ్డాం ఉద్యోగం కోసం. ఈరోజు ఉద్యోగం వచ్చిన తర్వాత ఎంత బాధ్యతగా మనం ప్రజలకు సేవ చేస్తున్నాం, ఎంత బాధ్యతగా పిల్లలకి తీర్చిదిద్దుతున్నాం. నేను సక్సెస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా నేను కూడా ఆలోచించుకుంటున్నాను. అందరము కలిసి చేయాలని ఒక ఆలోచన ఇది మన చేతిలోనే ఉంది. దేశ భవిష్యత్తు నాకు తెలిసి సామాన్య ప్రజల కంటే ఉద్యోగ ఉపాధ్యాయుల చేతిలోనే ఉంది. మార్చగలిగే కెపాసిటీ మన చేతిలోనే ఉంది. మనం తలుచుకుంటేనే ఇవన్నీ మార్చగలం, వ్యవస్థలు మార్చగలం. మనం సహకరిద్దాం. ప్రభుత్వాలు తీరు మారాలి. రాజకీయం అంటే అధికార దోపిడీకి రాజమార్గం కాకూడదు. ప్రజలకు సేవ చేసే గుణం కావాలి. ఆకలితో అల్లాడిపోతున్నారు, తినడానికి తిండలేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక రోడ్ల మీద. ఈరోజు వలసలు చూడండి ఒకసారి. ప్రపంచ దేశాల వలసలు ఒక లెక్క, భారతదేశంలో వలసలు ఒక లెక్క. సాధారణ కూలీలందరూ కూడా ఇతర రాష్ట్రాలకి, ఏ బొంబాయో, ఏ ఢిల్లీయో, ఏ చెన్నైయో, హైదరాబాదో, బెంగళూరు వెళ్తూ వ్యవసాయ కూలీలుగా కొంతమంది, ఉపాధి హామీ కూలీలుగా, భవన నిర్మాణ కార్మికులుగా వెళ్తున్నట్టు వాళ్ళ స్థితిగతులు చూడండి ఒకసారి.
వ్యవసాయం పుట్టింది భారతదేశంలో అన్నట్టుగా ఉంది. యాక్చువల్గా 80% వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. కానీ కోటా వస్తే కానీ మనకి తినడానికి ఆహార ధాన్యాలు లేవు. పండించే రైతులు తగ్గిపోతున్నారు, కష్టపడే వ్యక్తులు తగ్గిపోతున్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక యువత కలిగినటువంటి దేశం నా భారతదేశం, తెలుసా మీకు? కానీ యువత అంతా సెల్ ఫోన్ చేతిలో మగ్గిపోతున్నారు. కష్టపడడానికి ఇష్టపడ్డంలా, చదవడానికి ఇష్టపడ్డంలా, ఒళ్ళు అంచడంలా. కొండలు సైతం పిండి చేసే గుండె బలం ఉన్నటువంటి యువత కూడా ఈరోజు, మేధస్సు ఉన్నటువంటి యువత కూడా మిస్యూజ్ చేసుకుంటారు వాళ్ళ జీవితాన్ని. కష్టపడండి. కష్టపడేటప్పుడు మీకు అనేక సవాళ్ళు ఎదురవుతాయి. ఆ సవాళ్ళ కోసం ప్రశ్నించండి, అవసరమైతే పోరాటం చేయండి, అత్యుత్తమ ఫలితాలు సాధించండి. ఇప్పుడు కాక ఇంకెప్పుడు, ఇక్కడ కాక ఇంకెక్కడ, నువ్వు కాక ఇంకెవడయ్యా? ప్రపంచాన్ని శాసించే దేశం మన భారతదేశం. భారతదేశం శాసించే దేశంగా మారాలంటే ముందు నువ్వు కష్టపడు, భారతీయుడిగా బాధ్యతగా ఉండు. భాద్యత లేని భారతీయులకి ఎవ్వరు కూడా, చాలామంది సెటైర్లు విమర్శలు చేస్తారు, ఆవిడ కష్టపడ్డు. పని చేసేవాడికి మాత్రమే ప్రశ్నించే హక్కు ఉంటుంది. ప్రశ్నించేవాడు మాత్రమే పోరాటం చేస్తాడు. పోరాటం చేసేవాడు మాత్రమే ఫలితాలు సాధిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. ముందు కష్టపడు. నువ్వు ఏ రంగంలో ఉన్నా నువ్వు నెంబర్ 1గా ఉండు, నువ్వు లీడర్గా ఉండు. లీడర్గా అంటే దాని అర్థం ఇంకేమీ కాదు, 10 మందికి ఉపయోగపడేలా ఉండు. నువ్వు ఏ రంగంలో నీ వెనక అత్యుత్తమైనటువంటి నీకు మించినటువంటి నాయకులు తయారు చేసే పరిస్థితి వచ్చేలా చెయ్యి. కష్టపడే వ్యక్తుల్ని తీసుకురా, నువ్వు తయారు చేయగలవు. ప్రపంచంలో భారతీయుడి కంటే మొనగాడెవడు, మేధావి ఎవడు, ఒక సైంటిస్ట్ ఎవడు, ఒక డాక్టర్ ఎవడు, ఒక ఇంజనీర్ ఎవడు, ఒక రాజకీయ నాయకుడు ఎవడు? ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి ప్రజాస్వామ్య దేశం భారతదేశం. మన భారతదేశంతో మిగతా దేశాలతో పోటీయా? మనల్ని చూసి వాళ్ళందరూ ఫాలో అవుతున్నారు. మనం ఏ దేశానికి ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మనం లీడర్స్. 140 కోట్ల మంది ఉన్నటువంటి మేధావులతో కూడినటువంటి దేశం మన దేశం. మనం చేయాల్సిందల్లా ఒకటే, కష్టపడదాం, కష్టపడి పనిచేద్దాం, సంపదను సృష్టిద్దాం, 10 మందికి ఉపయోగపడేలా బతుకుదాం. జై హింద్.